నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, జమ్మి చెట్టుని మనం చాలా ఎక్కువగా పూజించుకుంటూ ఉంటాం. ముఖ్యంగా దసరా నవరాత్రుల్లో ఎక్కువగా పూజించుకుంటూ ఉంటాం. అయితే జమ్మి చెట్టు ప్రత్యేకత ఏంటి, ఏ విధంగా పూజించుకోవాలి?
మనం అందరం కూడా గాంధీ గారిని ఎప్పుడు తలుచుకుంటాం? అక్టోబర్ 2, ఆగస్టు 15, ఇంతే.
గాంధీ,
రాముని ఎప్పుడు తలుచుకుంటాం? శ్రీరామనవమి, ఇంతే. కానీ వాళ్ళని నిరంతరం తలుచుకునేలాంటి అవతారం ఉంది, పద్ధతి ఉంది. దానికి ఉదాహరణ జమ్మి చెట్టు. మీకు తెలియదు, మీకే కదా చాలామంది తెలియదు. గోదావరి జిల్లాలో విశాఖ, బొబ్బిలి అటు పక్కని ఒరిస్సా దగ్గరించి, కలకత్తా దగ్గరించి ఈ చివరి దాకా వస్తే మద్రాస్ దాకా బ్రాహ్మలు, క్షత్రియులు, వైశ్యులు ఈ ముగ్గురు పాతకాలపు ఆచారాలు పాటించేవాళ్ళు. వాళ్ళ ఇళ్లల్లో కొంచెం పెద్ద పెద్ద ఇళ్ళు ఉండేవి, ఒక ఎకరం స్థలంలో కట్టుకునేవారు. తప్పనిసరిగా జమ్మి చెట్టు పెంచేవారు వాళ్ళు ఇంట్లో.
ఇంట్లో.
జమ్మి చెట్టు కాకపోతే ఒక చిన్న మొక్కైనా పెంచుకునేవారు వాళ్ళు. దేనికండి? ఓ శుభకార్యం చేయాలి, ముహూర్తం పెట్టుకోవాలి. మనం ఏసీ రూమ్లో కూర్చుని కెమెరాలు పెట్టుకుని కూర్చుంటాం. పూర్వకాలంలో కాదు, ముందు జమ్మి చెట్టుకి పూజ చేసి అక్కడ కూర్చుని శుభలేఖ రాసి అప్పుడు అసలు ప్రింటింగ్ పంపించేవారు. రాజులు యుద్ధానికి వెళ్ళాలి, అక్కడ కూర్చుని ముహూర్తం పెట్టేవారు ఏ రోజు వెళ్ళాలని. వీళ్ళు వైశ్యులు వ్యాపారం చేయాలి. వ్యాపారం చేయడానికైతే ముందు జమ్మి చెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టి ఈ వ్యాపారంలోని వస్తువులు అక్కడ పెట్టి నైవేద్యం పెట్టి చేస్తారు. ఇది ఆఖరికి పొలాలు దున్నేవాళ్ళు కూడా దగ్గరలో ఎక్కడ జమ్మి చెట్టు ఉందో చూసుకుని దానికి దండం పెట్టి నాగళ్ళు అక్కడ పెట్టి పూజ చేసి చేసుకుంటారు. ఎందుకంటే 27 రకాల చెట్లు ఉన్నాయి. దాంట్లో జమ్మి చెట్టుకున్న ప్రత్యేకత మనం చెప్పుకుందాం. శమీ శమియతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. దీంట్లో రెండు పొరపాట్లున్నాయి, రెండు కలిపి ఒక చోట చేర్చారు మన వాళ్ళు. అర్జునుడు ఉత్తర గోగ్రహణం చేసింది వైశాఖ మాసంలో చేశాడు, భారతంలో ఉంది అది. రావణాసుర వధ జరిగింది పాల్గొన మాసంలో అమావాస్య నాడు జరిగింది. మరి రెండు కలిపి విజయదశమితో కట్టారేమిటండి? ఓసారి పెద్దలను అడగండి అమ్మా పాపం, ఒకటి చెప్తారు.
దీని మీద పుట్టపర్తి నారాయణాచార్య గారు చపేటకంతో ఒక యాసం 69లోనే రాస్తే 71లో భారతి మాసపత్రికలో పడింది. ఆ తప్పని నేను అంటలేదమ్మా, దాని వెనకాల రహస్యం చెప్తున్నా ఇప్పుడు నేను. అది చెప్పడంలో ఏమిటంటే, బ్రహ్మగారు దేవతలందరినీ సృష్టించాట. చిట్ట చివర అగ్నిని సృష్టించాడు. అందరికీ పోస్టింగులు ఇచ్చాడు. క్షమించాలి, ఈ మధ్య ఇంగ్లీష్ వాళ్ళు వాడకపోతే చూసేవాళ్ళు తిరుగుతున్నట్లేదు, అందుకని అందరికీ అధికారాలు ఇచ్చాడు. అగ్నిదేవుడు పిలిచి నువ్వు 2 పనులు చేయ బాయ్ అన్నట్టు. ఏం చేయాలి స్వామి? దహ పచ అన్నట్ట. దహించు, పచించు, పచించు వండి పారే అని వెళ్ళిపోతున్నట్ట. బ్రహ్మగారికి మళ్ళీ డౌట్ వచ్చింది. దహ పచ అన్నాను తప్ప ఎంతవరకు దహ ఎంతవరకు పచ చెప్పలేదు, పొరపాటున రేపు పొద్దున కోపం నన్ను కాల్చేస్తాడో ఏమిటో అని కంగారు పడ్డాట. మరి ఇతను అగ్నిని ఆపడం ఎలాగా, ఏం చేయాలి? వద్దు అని చెప్పి ఓ చెట్టు సృష్టించింది ఉంది అప్పటికి. ఆ చెట్టు ముక్క తీసుకొచ్చి అగ్నిదేవుడు ఇలా పిలిచి నెత్తి మీద ఇలా పెట్టేట పాపం. అగ్ని అంతలా ఉన్నవాడు మామూలుగా అయిపోయాట. ఇదేమిటి లేదు అబ్బాయి, ఇది ఉంటే నువ్వు మామూలుగా ఉంటావు, ఇది తీసేస్తే మామూలుగా. ఆ ముక్క ఏదో కాదు, జమ్మి చెట్టు. జమ్మి కర్రతోటి అగ్ని యొక్క ఆవేశాన్ని అణచాడు. అప్పుడు అగ్ని అడిగాడు, ఏం చేయాలని? నువ్వు ఈ జమ్మి కర్ర లోపల ఉండు, ఎవరైతే నిన్ను ఆరాధన చేస్తారో వాళ్ళ శత్రుబాధ తొలగించు, వాళ్ళకి సంపదలు ఇవ్వాలి, అది ఇయ్యి, ఆరోగ్యం ఇయ్యి. యజ్ఞంలో కూడా మిగిలిన సమిధలు వాడతారు సరే, కానీ ముందుగా నీకు సంబంధించిన కొమ్మలు 2 సమిధలు ముందు అగ్ని లోపల పెట్టాలి. అక్కడ అంటే అగ్నిగుండంలో పెట్టాలి తద్వారా అన్నాడు. అంటుండగా ఎక్కడో అమ్మాయి ఉందిట. ఆ అమ్మాయి పేరు అదితి, అంటే ఇంద్రుడి తల్లి అనమాట ఆవిడ. తాతగారండి నాకు సంతానం లేదు కదా, నాకు అనుగ్రహించండి ఎలాగంటే, లేదమ్మా అగ్ని ఆరాధన చేసి ఈ జమ్మి కర్రతోటి పూజ చెయ్యమ్మా, పద్ధతి ఉంటుందని చెప్పాడు. మొదటిసారి పూజ చేసింది, పిల్లలు పుట్టారు, ఇద్దరు పిల్లలు. కాంతి గొప్పగా లేదుట పాపం. మళ్ళీ రెండోసారి పూజ చేసింది, మళ్ళీ ఇలాగ 4 సార్లు పూజ చేసేసరికి ఆవిడకి ఇంద్రుడు, ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రుడు, అష్టవసువులు, అశ్విని దేవతలు, 33 మంది పుట్టారు పిల్లలు. వాళ్ళే 33 కోట్ల దేవతలు. కోటి అంటే ఒకటి పక్కన సున్నాలు కాదమ్మా, ర్యాంక్.
కోటి అంటే ర్యాంక్ అనమాట.
హ్మ్.
ఇన్స్పెక్టర్లో నక్షత్రాలు గుర్తులు ఉంటాయి ర్యాంక్ని బట్టి.
హ్మ్.
అలాగే 33 రకాల దేవతలు వీళ్ళంతా పుట్టారు.
హ్మ్.
అందుకని అగ్నికి చెప్పాడు, నాయన నువ్వు ఉండు, దేశక్షేమం కోసం ఊరు చివర ఉండాలి. ఇది శమీతలు గొప్పతనం.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ వద్దాం.
హ్మ్.
ధర్మరాజు వీళ్ళంతా అది విరాట నగరంలోకి వెళ్ళాలి. ఎక్కడికైనా కొత్త తోటికి వెళ్ళాలి, మంచి తోటలోంచి వెళ్ళాలి.
హ్మ్.
వాళ్ళు పెడితే శ్మశానం తగిలింది అక్కడ, అపవిత్రం అది, అపచారం జరుగుతుంది. మనకి హైదరాబాదులో ఎక్కడ స్టార్ట్ అయింది మీకు తెలుసా? హైదరాబాదు తెలియదు మీకు. చాదర్ఘాట్ అవతల దుర్గ గుడి ఉంటుంది, దానికి యువతల ఒక మైలురాయి ఉంటుంది. ఇప్పటికీ చూడండి, హైదరాబాదు 0 మైళ్ళ దూరము. అంటే హైదరాబాద్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది వెనక.
హ్మ్.
అందుకనే దుర్గా దేవాలయం కట్టారు అక్కడ నిజాం గారి కాలంలో. అక్కడి నుంచి తర్వాత పెరిగింది ఇది.
హ్మ్.
అలాగే విరాట నగరం అక్కడ ప్రారంభమవుతుంది. అందుకని వెంటనే ధర్మరాజు దుర్గాస్తుతి చేశాడు. యువతల జమ్మి చెట్టు మీద అగుములన్నీ పెట్టాడు. ఇది అగ్ని కదా, ఈయన అగ్ని సంబంధించిన వాడే, అంచేత అగ్ని వస్తువులన్నీ.
హ్మ్. హ్మ్.
అలాగే గాండీవం గొప్పతనం ఏడు తెలిసిన, వెన్నెముకతో తయారు చేశారు, ఖడ్గమృగం వెన్నెముక.
హ్మ్.
దానికి ఈ జమ్మి కర్ర తొడిగాడు.
హ్మ్.
రెండూ కలిపి కట్టి వెండి కవచం తొడిగాడు దానికి.
హ్మ్.
దానికి సుముఖుడు అనే ఒక పాముని తీసుకొచ్చి నారిగా తగిలించాడు.
హ్మ్.
బ్రహ్మదేవుడు 60,000 సంవత్సరాలు, ఇంద్రుడు 40,000, అగ్ని 20,000, వరుణదేవుడు 70,000 ఉపయోగించారు. అది ఖాండవ దహన సమయంలో అర్జునుడికి ఈ ధనుస్సుని అగ్నిదేవుడు పట్టుకొచ్చాడు వరుణదేవుడి దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్.
కురుక్షేత్రం అయిపోయిన తర్వాత ఈ ధనుస్సుని సముద్రంలో వదిలేశాడు అర్జునుడు వెళ్ళి. ఇది అర్జునస్య ధనుర్ధారి, దీని వెనకాల ఇంత రహస్యం ఉంది.
హ్మ్.
రామస్య ప్రియదర్శిని ఏమిటి? ఇంతకుముందే చెప్పా, యుద్ధానికి బయలుదేరాలి రాముడు. అంతకుముందు సీతని వెతకడానికి బయలుదేరాలి. వాళ్ళంతా వానరులు. ఎక్కడ ముహూర్తం పెట్టారు? అది చెట్టు కింద కూర్చుని పెట్టారు. ఏమిటా చెట్టు? జమ్మి చెట్టు.
హ్మ్.
అందుకని రామస్య ప్రియ. ఇంత అర్థం ఉందమ్మా దాని వెనకాల. మనం రెండూ కలిపి గుడిగా చేసేస్తుంటాం.
హ్మ్. అవును.
అలాగే మరాఠీ ప్రాంతాల్లో ఈ జమ్మి చెట్టుకి వాళ్ళ భాషలో బంగారు చెట్టు అంటారు. అందుకనే ఇక్కడ దగ్గరగా ఉంది ఇది తెలంగాణ ప్రాంతం, ఇదంతా నిజాం ప్రాంతం. అందుకని ఇక్కడ బంగారం పెడుతున్నా మీకు అంటారు జమ్మి ఆకులు పెట్టి.
హ్మ్.
గోదావరి జిల్లాలో ఇది లేదు, జమ్మి ప్రసాదం తీసుకుని అంటారు అక్కడ బంగారం.
హ్మ్.
ఇది ఇంత ఉంది కదా.
హ్మ్.
అందుకని జమ్మి చెట్టు వల్ల ఏం జరిగింది? సంతానం కలిగింది, శత్రువులు పోయారు.
హ్మ్.
అంచేతే జమ్మి చెట్టు మీద పెడితే ఆ ఆయుధాలు పాండవులకే ఆయుధాల్లా కనిపించాయి కానీ మిగిలిన వాళ్ళకి కనిపించలే. ఉత్తర కుమారుడు అన్నాడు, ఇదే కదా తీస్తా కదా, ఇలా లేవట్లే. అప్పుడు అన్నాడు, రెండు లేవటలే. పిచ్చివాడా, దాని గొప్పతనం తెలుసా, నమస్కారం పెట్టు అవలీలగా లేస్తుంది. దీన్ని నర్తంచాల సినిమాలో అద్భుతంగా తీశారండి రేలంగితోటి వాళ్ళు, చాలా గొప్పగా. ఇంత అర్థం ఉంది అక్కడ. రోజు హాస్యం మొదలు పెట్టారుకుంటారు వీళ్ళు, కాదు. నమస్కారం పెడితే దూజి పింజలా మారిపోతుంది, అది పొగరుగా తీస్తే లేవదు ఎలాంటి వాడికి. అది అంటే శమి గొప్పతనం ఏమిటనమాట, నీలో శక్తిని పెంచుతుంది, పాపాన్ని తొలగిస్తుంది, శత్రువుని తొలగిస్తుంది, నువ్వు కోరుకున్న కోరికని రక్షణ కలిగించేలా ఇస్తుంది. అది అదే ధర్మరాజు 25 శ్లోకాల్లో స్తోత్రం చేశాడు దుర్గాదేవిని, శమీధరుడు స్తోత్రం చేశాడు. అందుకనే శమి శమియతే పాపం, శమి శత్రు వినాశిని, అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అందింపజేసింది ఆవిడ. ఇది విశేషం అన్నమాట. అందుకని మనం ప్రత్యేకించి దసరా రోజుల్లో శమీధరుని పూజించడంలో అంతరార్థం ఇది, దీనికోసం చేస్తున్నాం. స్వస్తి.